హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను అరటికాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. చూడండి, ఇవి కొనుక్కరాలేదు ఫ్రెండ్స్. నాతో ఆఫీస్లో చేసేట ఆమె శిల్ప అని ఉంటుంది, ఆవిడైతే ఇచ్చింది. చెట్టుకు కాసినాయి, వాళ్ళ చెట్టుకు ఒక గెలేసింది. అవైతే నాకు 4 కాయలు అయితే ఇచ్చింది. ఇస్తే నేను అరటి బజ్జీలు అయితే చేస్తున్నాను. అరటి కూర కూడా వండుతాం కానీ బజ్జీలు అయితే చాలా బాగుంటాయి కదా అని బజ్జీలు అయితే వేస్తున్నాను. చల్లగా ఉంది కదా, చలి పెడుతుంది కదా, వేడి వేడిగా బజ్జీలు అయితే వేసుకోవాలనిపించింది. చూడండి, అవి అయితే పొట్టు అయితే గీకాను. కొన్ని వాటర్లో ఉప్పు అయితే వేసుకున్నా, ఎందుకంటే ఇవి అందులో కడిగేస్తే కొంచెం పైన బ్లాక్ బ్లాక్ ఉంటుంది కదా, మనం గీకినాక నల్లగా ఉన్నదంతా పోతుంది ఫ్రెండ్స్. అందుకనే నేనైతే కడిగేసుకుంటానైతే ఇలా అయితే కడిగేసుకుంటాను. నేను అయితే ఈ షేప్లో కట్ చేస్తాను. చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దగా కాలేదు కాయలు, అరటికాయలు చిన్న చిన్నగా ఉన్నాయి. అందుకని ఈ షేప్లో అయితే కట్ చేసుకొని నేను వాటర్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఆ వాటర్లో వేసుకుంటున్నా, ఎందుకంటే మనం కడిగేస్తుంటే నల్లగా అవుతుంది కదా, నల్లదనం అన్నది పోతుంది వాటర్లో వేస్తే. రౌండ్గా కడిగేసేదాన్ని, కాకపోతే చిన్నగా ఉన్నాయి కదా అని చెప్పి అయితే నేను ఈ షేప్లో కట్ చేస్తున్నాను. చలి పెడతా అంటే వేడి వేడిగా బజ్జీలన్నా పకోడన్నా ఏదన్నా చేసుకొని తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చలికాలం ఏదన్నా ఒకటి రోజు ఒకటి చేసుకోవాలనిపిస్తుంది, కానీ చేసేంత ఓపిక ఉండదు. పని వేచి చేసుకోవాలంటే బద్ధకం. చూడండి, ఆ నల్లదనం అన్నది అయితే పోతుంది మనం అలా కడిగితే. ఒక 6-7 కాయలు అయితే ఇచ్చింది, 3 కాయలు అయితే కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, కట్ చేసుకోవడం అయితే అయిపోయినాయి. అయిపోయినాక నేను ఒక టవల్ తీసుకొని టవల్లో అయితే వేసుకుంటున్నాను. కట్ చేసిన వక్కలు కొంచెం లైట్గా తుడిస్తే బాగుంటుంది, అట్లనే వేస్తే నల్లగా ఉంటుంది కదా, అందుకే నేనైతే ఇలా చేస్తాను. పని వేస్తే ఎవరైనా చేసి పెడితే బాగుండు తిందామంటే ఎవరు లేరు చేసి పెట్టడానికి. వాళ్ళకే నేను చేసి పెట్టాలి కానీ నాకు చేసి పెట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే నేను కొంచెం తుడుచుకుంటున్నా లైట్గా టవల్ తోటి. ఆ పదను పోయేటట్టు, కొంచెం నల్లగా ఉండేది పోయేటట్టు అయితే తుడుచుకుంటున్నాను. తుడుచుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇవి ప్లేట్లో తీసుకొని అయితే పక్కకు పెట్టుకుందాం ఫస్ట్. చూడండి, తీయడం అయితే అయిపోయింది. ఈ పక్కకు పెట్టేద్దాం. తర్వాత శనగపిండి కలుపుకుందాము. చూడండి, శనగపిండిలో ఏమేమి వేసుకోవాలంటే నేనైతే వేస్తాను, మీరేం వేస్తారో మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పాలి. మా సైడ్ అయితే ఇలా చేస్తాము. కొంచెం కారం, మనకు తగినంత తినేంత ఉప్పు, లైట్గానే వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. కొంచెం ఉప్పు, కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తాను. టేస్ట్ బాగుంటుంది ధనియాల పొడి వేసుకుంటే. పకోడీ అయినా మిర్చిలనైనా కూడా ఇళ్ళనైనా ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది కలుపుకుంటున్నాను. ఇంకేంటి, సోడా, వంట సోడా మర్చిపోయాను. వంట సోడా కూడా కొంచెం లైట్గా వేస్తాను, ఎందుకంటే కొంచెం ఉబ్బడానికి, గట్టిగా ఉండకుండా మెత్తగా బాగుంటాయి కదా వంట సోడా వేసుకుంటే, అందుకనే వంట సోడా అయితే వేసాను. కొన్ని వాటర్ పోసి దాన్ని అయితే కలుపుకోవాలి. నేను చేతితో కలపకుండా దీంతోనే కలుపుతున్నా చూడండి. దీంతో అయితే బాగా కలుస్తుంది, చేతితోని కూడా కలుస్తుంది, కాకపోతే నేను దీంతోనైతే కలుపుకున్నాను చూడండి. గ్యాస్ పెట్టి అయితే కడాయి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నా, వేస్తున్నాను. అరటి బజ్జీలు అయితే వేస్తున్నా. చిన్న చిన్నగా వస్తాయి ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నాయి కదా అరటికాయలు, అందుకనే చిన్న చిన్నగా వస్తాయి. పెద్దగా ఉంటే పెద్దగా వచ్చేటివి. చిన్నగా ఉన్నాయని ఎవరు ఎక్కిరియద్దు ఫ్రెండ్స్, మరి చిన్నగా ఉన్నాయి కదా అండి అని అయితే ఎవరు ఏమీ పెట్టొద్దు అనొద్దు. చూడండి, నేనైతే ఇలా వేస్తాను. మీ సైడ్ ఎలా వేస్తారో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా వేస్తారు. భవానీ కూడా చేసిందిగా అరటికాయ బజ్జీలు, పొడుగ్గా కట్ చేసింది. నేనైతే ఇట్లా కట్ చేసిన కదా ఈ షేప్లో, భవానీ పొడుగ్గా కట్ చేసి వేసింది. బాగున్నాయి భవానీ వేసినవి కూడా అరటి బజ్జీలు చూశాను నేను. నేనైతే ఇలా వేసాను చూడండి. వేడి వేడి అరటి బజ్జీలు మంచిగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు వస్తుందా వాసన? అందులోకి ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. చిన్న చిన్న కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్ అయితే కట్ చేయడం అయిపోతుంది. అందులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందని కట్ చేస్తున్నాను. ఇంకా మిర్చిలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక అంత ఓపిక లేదు నాకు, అందుకనైతే ఒక ఆనియనే కట్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నాయో నేను చేసిన aratikaya bajji lu కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ సైడ్ ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను. ఉల్లిగడ్డ కొత్తంటే చూడండి ఫ్రెండ్స్, ఎవరో కొట్టినట్టు కళ్ళకు నీళ్ళు అయితే వస్తాయి. అవి కొత్త ఉల్లిగడ్డలు, నీళ్ళు బాగా వస్తాయి. ఒక్కటి కోసే వరకే కళ్ళకు నీళ్ళు బాగా గారుతాయి, ఏడ్చినట్టు కళ్ళు మండుతాయి, కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మా అరటి బజ్జీలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ గంట అయితే ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్. ఒకటైతే టేస్ట్ చూస్తున్నా ఎలా ఉన్నాయని. వేడి వేడిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. చూడండి, నేను తిని చెప్పాను కదా, మీకు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.